Welcome back. తప్పని తెలుసు, ప్రమాదమని తెలుసు, అయినా ఎందుకు ఈ డ్రగ్స్ బారిన పడుతున్నారు? ఈ డ్రగ్స్ వాడాలని ఎందుకు అనిపిస్తుంది? ఒక్కసారి ఈ డ్రగ్స్ వాడితే మన నాడీ వ్యవస్థ మీద ఎలాంటి ప్రభావం పడుతుంది? డ్రగ్ అడిక్టులను మామూలుగా మార్చడం సాధ్యమవుతుందా?
జీవితంలో ఏం చేసినా ఆనందం కోసం చేస్తుంటాం. పుస్తకాలు చదవటం, లాంగ్ డ్రైవ్లు, క్రీడలు, వీడియో గేమ్స్, మ్యూజిక్ వినటం, డ్యాన్స్ చేయటం, ఇలా మానసిక ఆనందం కోసం ఎన్నో మార్గాలున్నాయి. ఇలాంటి పాజిటివ్ మార్గాల్లో ఆనందంగా ఉండటం చాలా అవసరం. ఈ పనులన్నీ మనల్ని సంతోషంగా ఉంచుతాయి. కానీ ఇదే ఆనందాన్ని కొందరు నెగిటివ్ మార్గాల్లో పొందాలని చూస్తారు. సిగరెట్ తాగటం, హుక్కా, ఆల్కహాల్ వంటి అలవాట్లతో తాత్కాలికమైన అలౌకిక ఆనందాన్ని పొందుతారు. మొదటి సిగరెట్ తాగేటప్పుడు అద్భుతమైన ఆనందం కలుగుతుంది. కానీ దానికోసం రోజు సిగరెట్ తాగితే కొన్నాళ్లకు అది దూరమైపోతుంది. సిగరెట్ తాగలేకపోతే ఉండలేని పరిస్థితి దాపురిస్తుంది. హుక్కా, మందు అన్నింటి పరిస్థితి ఇంతే. సిగరెట్ తాగితే దాని ప్రభావం ఓ పావు గంట ఉంటుంది. హుక్కాతో రెండు గంటలుంటుంది. మందు కొడితే నాలుగైదు గంటలు కిక్కెక్కుతుంది. కానీ ఇంతకు మించిన మత్తు కోరుకునేవారు ఎంచుకునే దారి డ్రగ్స్. ధైర్యం, ఆత్మవిశ్వాసం, తెగింపు, పోరాట పటిమ, పట్టుదల వంటి పాజిటివ్ లక్షణాలు స్వాభావికంగా ఉండాలి. లేదా ప్రత్యేక శిక్షణల ద్వారా ఈ లక్షణాలను పెంపొందించుకోవాలి. కానీ డ్రగ్స్ తీసుకుంటే ఇవన్నీ వచ్చేసినట్టేనని ఫీల్ అయిపోతూ ఉంటారు. డ్రగ్స్ మొదట తక్కువ మోతాదులోనే అలవాటవుతుంది. డ్రగ్స్ వాడిన మొదట్లో మనసంతా ఉల్లాసంగా అనిపించొచ్చు. డ్రగ్స్ తీసుకుంటే ఏదో తెలియని ఆనందం ఆవహిస్తుంది. మనసంతా సంతోషంతో ఉరకలేస్తుంది. తెలియని ధైర్యం వెయ్యి ఏనుగుల బలాన్నిచ్చినట్లు అనిపిస్తుంది. శరీరం ఉత్తేజపడుతుంది. అందుకే మానసిక ఒత్తిడితో బాధపడేవారు డ్రగ్స్ తీసుకుంటారు. డ్రగ్స్ తీసుకుని సంతోషం, ఆనందంతో ఊగిపోతూ ఉంటారు. తరువాత మోతాదు పెరుగుతుంది, సంతోషం పెరుగుతుంది. కొన్నాళ్లకది వ్యసనంగా మారిపోతుంది.
మా దగ్గరకు వచ్చే పేషెంట్స్ ఎలా అంటే రక్ ఈ ఇంజెక్షన్లు తీసుకునే వాళ్ళు, సూదులు గుచ్చుకునే వాళ్ళు పెద్ద వెయిన్స్ ఎక్కడ ఉంటే అక్కడ గుచ్చుకుంటూ ఉంటారు. ఈ చేతులకి అంత అంత ఈజీగా దొరకవు కొద్ది రోజులు అయిపోయేసరికి. అందుకని గ్రాయిన్లో ఈజీగా పెద్ద వెయిన్స్ ఉంటాయి కాబట్టి అక్కడ గుచ్చుకుంటూ ఉంటారు. అక్కడ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది, హెచ్ఐవి అలాంటివి స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందులో బ్లడ్ క్లాట్స్ అంటారు, డీవీటీస్, అక్కడక్కడే గుచ్చుకుంటారు కాబట్టి ఆ కాళ్ళు వాపు రావటము, స్వెల్లింగ్ రావటము, రక్తం అంతా గడ్డగట్టుకుపోవటం అలాంటివి తీసుకునే వాళ్ళకి జరగటం ఉంటుంది. ఇమీడియట్గా డ్రగ్ తీసుకోగానే వాళ్ళకి ఆ హైప్ అనేది వస్తుంది. ఎందుకంటే ఇది ఇవి నర్వ్స్, న్యూరో ట్రాన్స్మిటర్స్ వాటి మీద పనిచేసి ఆ కిక్ అనేది ఇస్తుందన్నమాట. దానివల్ల వాళ్ళు దానికి బానిస అయిపోయి మరలా మరలా తీసుకుంటూ ఉంటారు.
సిగరెట్ అలవాటు మానడానికే నానా తిప్పలు పడుతూ ఉంటారు. కొత్త వ్యాపకాలను అలవాటు చేసుకుని సిగరెట్కు దూరమవుతూ ఉంటారు. ఇక ఆల్కహాల్ది అదే పరిస్థితి. ఆ వ్యసనాలను మానడానికి డీ అడిక్షన్ సెంటర్ల చుట్టూ చక్కర్లు కొడుతుంటారు. మరి డ్రగ్స్కు అలవాటైతే ఏమిటి పరిస్థితి? మనిషి మనిషిలా ఉండడు, పిచ్చివాళ్లలా అరుస్తుంటారు, ఇల్లంతా రచ్చరచ్చ చేస్తారు. ఏ మనసును హాయిపరచడానికి డ్రగ్స్ తీసుకుంటారో ఇక ఆ మనసు మాట వినదు. పరిస్థితులు చేయి దాటిపోతాయి. చిన్న చిన్న ఆనందాలకు దూరమైపోతారు. డ్రగ్స్ తప్ప మరేవీ ఆనందాన్ని ఇవ్వవని భావిస్తారు. పిచ్చివాళ్లలా మారిపోతారు, ఉన్మాదంగా ప్రవర్తిస్తారు. ఏదో తెలియని భయం, ఆందోళన కనిపిస్తుంది. ఇవన్నీ మర్చిపోవడానికి డ్రగ్స్ కావాలనిపిస్తుంది. డ్రగ్స్ కోసం ఏమైనా చేయడానికి సిద్ధపడుతూ ఉంటారు. హత్యలు చేయటానికి కూడా వెనకాడరు. ప్రపంచవ్యాప్తంగా డెబ్బై లక్షల మందికి పైగా డ్రగ్స్ బాధితులే. కొలంబియా, మలేషియా, బ్యాంకాక్, ఫిలిప్పీన్స్ వంటి దేశాల్లో డ్రగ్స్ అడిక్ట్లు మరింత తీవ్రంగా ఉంటారు. డ్రగ్స్ కొనివ్వలేదని కన్నవాళ్లను కూడా కడతీర్చిన వాళ్లున్నారు. హైదరాబాద్లో ఓ పదమూడేళ్ల అమ్మాయి ఎల్ఎస్డికి అలవాటు పడి ఆపై డబ్బుల్లేక డ్రగ్స్ అమ్మేవాడికి తన నగ్న చిత్రాలు వాట్సాప్ చేసేది. ఆ తర్వాత వాడు రమ్మన్నప్పుడల్లా వెళ్లి వాడితో గడిపింది. ఆ అమ్మాయి డ్రగ్స్కు ఇంతలా బానిసైపోయిందన్న విషయం కన్నవాళ్లకు కూడా తెలియలేదు. డ్రగ్స్ కోసం ఇలా దిగజారడానికే కాదు, కొన్నిసార్లు నేరాలు చేయడానికి కూడా వెనుకాడరు. ఆ ఉన్మాదంలో వాళ్ళేం చేస్తున్నారో కూడా మర్చిపోతారు. రేప్, లైంగిక వేధింపులు, మర్డర్ కేసుల్లో ఎక్కువగా ఉండేవి డ్రగ్స్ ప్రభావం ఉన్న కేసులే.
వాళ్ళ మానసిక స్థితి చాలా దారుణంగా ఉంటుంది. ఉదాహరణకి వాళ్ళు దాన్ని ఏదో రకంగా సంపాదించాలి. సో దానికోసం చిన్న చిన్న దొంగతనాల దగ్గర నుంచి హై ఎండ్ క్రిమినల్ యాక్టివిటీస్ వరకు వాళ్ళు ఏదో ఒక చేస్తేనే కానీ అది ఆ పాయింట్ ఆఫ్ టైంలో వాళ్ళకి అది బ్రేక్ రాదనమాట. సో అవి లేనప్పుడు వాళ్ళు మా వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ అంతా తగ్గిపోయి ఏం లేనట్లు మొదలవి అది అదర్ ఎండ్ వచ్చేసి హై ఎండ్ క్రిమినల్ యాక్టివిటీ వరకు ఏమైనా జరగచ్చు.
డ్రగ్స్ దొరక్కపోతే ఆ బాధను తట్టుకోలేక ఆత్మహత్యకు కూడా పాల్పడుతూ ఉంటారు. ఆత్మహత్య చేసుకునే ప్రతి ముగ్గురిలో ఒకరు డ్రగ్స్ బాధితులే అని బీజేఎస్ నివేదిక తేల్చింది. అమెరికాలో ఏటా ఇరవై ఐదు వేల మంది డ్రగ్స్ మత్తులో ప్రాణాలు తీసుకుంటున్నారు. మన దేశంలో కూడా డ్రగ్స్ కు అలవాటు పడ్డ ప్రతి ముగ్గురిలో ఒకరు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. మన దేశంలో రోజుకు పది మంది ఇలా డ్రగ్స్ కు బలవుతున్నారు. పాకిస్తాన్ బోర్డర్ గా ఉన్న పంజాబ్ లాంటి రాష్ట్రాల్లో డ్రగ్స్ వాడకం ఎక్కువ. సరిహద్దుల నుంచి ఈజీగా డ్రగ్స్ సరఫరా చేస్తారు. ముంబై కేంద్రంగా నడిచే ఈ దందాతో ఉత్తర భారతం ఎక్కువగా డ్రగ్స్ బారిన పడుతోంది. మెదడులోని న్యూరాన్ల మధ్య డోపమైన్, సెరటోనిన్, గ్లూటమేట్ వంటి న్యూరో ట్రాన్స్మిటర్లు సమాచారాన్ని చేరవేస్తూ ఉంటాయి. ఇష్టమైన పనులు చేసినప్పుడు ఇవి విడుదలై ఆనందం, సంతోషం, ఉల్లాసం వంటి భావనలు పుట్టుకొచ్చేలా చేస్తాయి. అనంతరం ఈ న్యూరో ట్రాన్స్మిటర్ల స్థాయి పడిపోయి మామూలు స్థితికి వస్తాయి. కానీ మాదక ద్రవ్యాలు వీటి స్థాయి పడిపోయే ప్రక్రియను కొన్ని గంటల పాటు అడ్డుకుంటాయి.
ఇలాంటి విపరీత ప్రభావాలను అడ్డుకోవడానికి మెదడు, కేంద్ర నాడీ వ్యవస్థలు ఒక పక్క ప్రయత్నిస్తూనే ఉంటాయి. మాదక ద్రవ్యాలు తీసుకున్నా మునుపటిలా ఆనందం కలిగించకుండా నిరోధిస్తూ ఉంటాయి. కానీ డ్రగ్స్కు అలవాటు పడ్డవాళ్లు మునుపటిలాంటి సంతోషం కోసం వాటిని మళ్లీ మళ్లీ తీసుకుంటారు. దీంతో నాడీ కణాల్లో శాశ్వతంగా మార్పులు వచ్చేస్తాయి. ఇదే చివరికి వ్యసనానికి దారితీస్తుంది. కొందరు డ్రగ్స్ వాడితే లైంగిక సామర్థ్యం పెరుగుతుంది అనుకుంటారు. కానీ అది అపోహ మాత్రమే. ఈ వాస్తవం వాళ్లకు తెలిసేసరికి పరిస్థితి చేయి దాటిపోతుంది. అందుకే డ్రగ్స్ వాడిన తొలినాళ్లలో బాగానే ఉంటుంది. కానీ వాటికి అడిక్ట్ అయిపోతే పరిస్థితి ఘోరంగా ఉంటుంది. తీసుకునే డ్రగ్ ఏదైనా సరే మొదట్లో హాయిగా ఉంటుంది, కానీ ఆపై అలవాటుగా మారి తీవ్రమైన ప్రభావాలు చూపిస్తాయి. దీంతో మరింత ఎక్కువ డోస్ పెంచుతారు. ఇలా క్రమేపీ పూర్తిగా అడిక్ట్ అయిపోతారు. అడిక్ట్ అయ్యాక మెదడులోని నాడీ కణాల్లో మార్పులొస్తాయి. డ్రగ్స్ వాడిన వాళ్ళు మొదట్లో ఉత్సాహంగా ఉల్లాసంగా కనిపిస్తారు. కానీ ఆ మత్తు వ్యసనంగా మారాక నరకం కనిపిస్తుంది. మానసిక ఉల్లాసానికి డ్రగ్స్ ను మించినవి లేవని అనుకుని మత్తు అలవాటు చేసుకుంటారు. కానీ ఆ తర్వాతే అసలు విషయం తెలుస్తుంది.